ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట కాంట్రాక్టు ఏఎన్ఎంలు ధర్నాలు పాల్గొన్నారు. తెలంగాణ మెడికల్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు యాదా నాయక్ మాట్లాడుతూ గత 24 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఏఎన్ఎం రెగ్యులైజ్ చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని, 14 నెలల క్రితం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం త్రిసభ్య కమిటీ ఏర్పరిచినప్పటికీ ఏఎన్ఎంల సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందని, వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వైద్యులను రెగ్యులరైజేషన్ చేసినప్పటికీ కాంట్రాక్టు ఏఎన్ఎంలకు రాత పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించడం పక్షపాత వైఖరికి నిదర్శనమని, తక్షణమే ప్రభుత్వం స్పందించి కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను రెగ్యులైజ్ చేయాలని, లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని యాదవ్ నాయక్ పేర్కొన్నారు.
కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ
సమస్యలు వెంటనే, కాంట్రాక్ట్ ఏఎన్ఎంల సమస్యలు వెంటనే, కాంట్రాక్ట్ ఏఎన్ఎంల సమస్యలు వెంటనే.
ఆరోగ్య శాఖలో గత 24 సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న ఏఎన్ఎంలందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు 33 జిల్లాల వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయాల ముందు ధర్నా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ 24 సంవత్సరాల కాలంలో గ్రామీణ మారుమూల ఏజెన్సీ ప్రాంతాలతో పాటు అర్బన్ హెల్త్ సెంటర్లలో కాంట్రాక్టు పద్ధతిలో ఏఎన్ఎంలు పనిచేస్తూ ఉన్నారు. 24 సంవత్సరాలుగా మా న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయాలని చెప్పి అనేక రూపాల్లో ఆందోళన పోరాటాలు, నిరవధిక సమ్మెలు చేసి ప్రభుత్వాలకు, అధికారులకు వినతి పత్రాలు సమర్పించిన ఏ ఒక్క సమస్య పరిష్కారం కాకపోవడం అనేది అన్యాయం. నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై కూడా సంవత్సరం దగ్గరకు వస్తూ ఉంది. ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఉండే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి కాంట్రాక్ట్ ఏఎన్ఎంల సమస్యలను పరిష్కరించాలని చెప్పి డీటెయిల్డ్ వినతి పత్రాలు సమర్పించిన ఈ రోజుకు రెగ్యులర్ చేయకపోవడం అనేది అన్యాయం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం క్రితం కాంట్రాక్ట్ ఏఎన్ఎంల సమస్యల మీద ముగ్గురు సభ్యులతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ ఏఎన్ఎంలతోటి సమావేశమై వీళ్ళ సమస్యల పరిష్కారానికి ఓ నివేదికను రూపొందించి ఇవ్వాలని చెప్పి చెప్పిన 14 నెలలు గడుస్తున్న ఆ కమిటీ సమావేశం కాకపోగా వచ్చే నెల 29న రాత పరీక్ష ఉంటుందని చెప్పి ప్రకటించడం మూలంగా రాష్ట్రంలో పనిచేస్తున్న సుమారు 6,000 మంది ఏఎన్ఎంలు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. మేము విధులు నిర్వహించాలా, రోజువారీగా వచ్చే సమస్యలు పరిష్కారం చేయాలా, రాత పరీక్షకు సన్నద్ధం కావాలని చెప్పి డైలమాలో ఉన్న పరిస్థితి ఉంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం 2007-8లో యథావిధిగా రెగ్యులర్ చేసిన పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న డాక్టర్లను కూడా రాత పరీక్ష లేకుండా రెగ్యులర్ చేస్తున్న పరిస్థితి. ఈరోజు డాక్టర్లకు న్యాయం, అదే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఏఎన్ఎంలకు ఒక న్యాయమా అని చెప్పి ఏఎన్ఎంలు అందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఏఎన్ఎంలకు రాత పరీక్ష లేకుండా యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయకపోతే దశల వారీ ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం.